నమస్తే, welcome to iDream. మన పూర్వీకులు మనకు గో పంచకం అనగా ఆవు పాలు, పెరుగు, నెయ్యి, వీటితో పాటు గోమూత్రం, ఆవు పేడ, దీన్ని మనకు గో పంచకంగా మనకు అందించేవారు. అయితే దీంట్లోని ఔషధ గుణాలేంటి, దీని ప్రత్యేకతలు ఏంటి అన్నవి చాలామంది మర్చిపోయారు. మరొకసారి దాన్ని గుర్తు చేసుకుందాం. దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు పసర్లపాటి శ్రీనివాస బంగారయ్య స్వామి గారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురువుగారు.
నమస్తే అమ్మా.
గురువుగారు, ఈ గో పంచకం అనేది మనము ఎప్పుడో విన్నాం. ఈ మధ్య కాలంలో గో పంచకం అన్న మాట చాలా కరువైపోయింది, దాని వాడకం కూడా తగ్గిపోయింది. ఇంతకీ గో పంచకం అంటే ఏంటి, దీన్ని మనము ఎలా వాడుకోవాలి, దాని ఫలితాలు ఏంటి అన్నది మాకు చెప్తారా?
మనకి ఈ గోపంచకము వాడకము అనేది వేదకాలం నుంచి ఉంది. వేదములో చాలా విశేషంగా చెప్పబడ్డది. ఏమిటి గోపంచకం? పాలు, పెరుగు, నెయ్యి, గోమూత్రము, గోమయము, ఆవు పేడ, ఈ ఐదింటిని కలిపితే గోపంచకం అంటారు. ఇతరమైనటువంటి మతాలకు చెందినటువంటి వాళ్ళు, వీళ్ళు ఆవు ఉచ్చగాళ్ళరా, వీళ్ళంతా ఆవు పేడగాళ్ళు, ఆవు ఉచ్చగాళ్ళు, చాలా ఎగతాళిగా ఇప్పటికీ చేస్తున్నారమ్మా.
అవును, ఎగతాళి చేసేవారు,
ఎందుకంటే ఇప్పటికీ వాడు వెధవే, వాడికి ఇంకా తెలివితేటలు రాలా.
అవును.
విదేశాల్లో తెలివితేటలు వచ్చినాయి కానీ మన నాస్తికులకి, మన జన విజ్ఞాన వేదిక వాళ్ళకి ఇంకా రాలా తెలివితేటలు. ఏదో రోజు వస్తాయి వాళ్ళకు కూడా. కాస్త గోమూత్రం తాగాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు దాని విలువ ఏంటో అర్థమవుతుంది. ఎందుకు తాగాల్సిన పరిస్థితి వస్తుందయ్యా అంటే, ఆల్రెడీ గోమూత్రాన్ని అమెరికాలో పేటెంట్ తీసుకున్నారు. అమెరికన్స్ దీంట్లో మహత్తరమైన ఔషధీ గుణాలు ఉన్నాయని పేటెంట్ తీసుకున్నారు. పేటెంట్ తీసుకున్నవాడు మందుల్లో వాడకుండా ఉంటాడా?
అవును.
మరి ఇప్పుడు ఇప్పటిదాకా తిట్టిన ఇతర మతాలు నాస్తికులకి మందు ఇవ్వమని వాళ్ళు చెప్తారా?
వాడమని వీళ్ళు చెప్తారా? ఇస్తే అవును.
వాళ్ళు చెప్తారు, వాడమని వీడు చెప్పలేడు. కాబట్టి తీసుకొని అందరూ అతి త్వరలో ఆవు ఉత్సగాళ్ళు కావాల్సిందే వాళ్ళ భాషలో. ఈ అనుమానం అక్కర్లా మనకి.
అవును.
గోమూత్రములో గోల్డ్ యొక్క light deposits point nought grams gold deposits identify చేశారు. ఇది మన దగ్గర యూనివర్సిటీస్లోనే అయింది, గుజరాత్ నుంచి.
పరిశోధనలు
దాన్ని అన్ని చోట్ల అంగీకరించడం కూడా అయింది. కానీ ఈ పరిశోధన పేటెంట్స్ అయ్యే లోపలికే మనకి అమెరికన్స్ తీసుకున్నారు. ఆశ్చర్యం ఏంటంటే, ఈ నాస్తికులందరూ మాట్లాడుతుంటారు కదా, కేవలం మన ఆయుర్వేద గ్రంథాల్లో వేల సంవత్సరాల నుంచి చెప్పబడినటువంటివి ఆరు వేల ఎనిమిది వందల వస్తువులు రెండు వేల పదహారు నాటికి పేటెంట్లు తీసుకున్నాయి ప్రపంచంలో.
మనం మాత్రం దాన్ని గుర్తించలేకపోయాం.
మనం ఇప్పటికీ పనికి మాలింది అని తీసి పక్కన పడేస్తున్నాం. వాడు బయోటెక్నాలజీ అని తీసుకొస్తున్నాడు. ఈ రోజుకి మనం అర్థం చేసుకోలేకపోతున్నాం.
అవును.
ఏమో వస్తుగుణ ప్రదీపిక ఎంతమందికి తెలుసమ్మా ఇవాళ ఉన్న వాళ్ళల్లో?
వస్తుగుణ ప్రకాశిక పుస్తకాలు ఎవరికైనా తెలుసా?
తెలియదు.
మనం ఇంట్లో వాడే ప్రతి చిన్న వస్తువు నుంచి ప్రతి వస్తువు దాకా ఇది వేడి చేస్తుందా, చలవ చేస్తుందా, ఈ చెట్టు లక్షణం ఏమిటి, ఏ రుచితోటి ఉంటుంది, ఈ పదార్థం తినటం వల్ల ఏ రోగాలు తగ్గుతాయి, ఇదంతా పుస్తకాల్లో ఉంది. కానీ అసలు ఆ పుస్తకం ఉందని తెలిసిన వాడు ఎవడు ఇవాళ రేపు?
ఇప్పుడు నాకు కూడా తెలియదు మీరు చెప్తే. కానీ
తెలీదమ్మా, ఎవరికి తెలుసు? ప్రతి వస్తువు గురించి ఉంటుంది. ప్రతి ఇంట్లో ఒక ఒక డిక్షనరీ ఎలా పెట్టుకుంటామో, భగవద్గీత ఎలా పెట్టుకుంటారో, లేదు ఇతర ధర్మాలకు చెందిన వాళ్ళు ఖురాన్ ఎట్లా పెట్టుకుంటారో, బైబిల్ ఎలా పెట్టుకుంటారో, అందరూ ప్రతి ఇంట్లో పెట్టుకోవాల్సింది వస్తుగుణ ప్రదీపిక, వస్తుగుణ ప్రకాశిక. ప్రతి లవంగం, లవంగం ఏం చేస్తుంది, యాలక్కాయ యాలక్కాయ ఏం చేస్తుంది, పిట్ట మాంసం అది కూడా రాశాడు. చేపల్లో ఈ రకాలు తింటే ఏమొస్తాయి, ఈ ఈ వృక్షాలలో ఈ ఆకు తింటే ఏమొస్తుంది, ఈ వేరు తింటే, ఇది వేల సంవత్సరాల క్రితం విజ్ఞానము. దాని యొక్క బొటానికల్ నేమును కూడా వాడు తీసుకుంటూ రాశాడు. మన ఋషులు రాసిన గ్రంథంతో పాటు ఇవాళ ఫారెన్ వాళ్ళు ఏ బొటానికల్ నేమ్ పెట్టారో దాంతో సహా రాశాడు. కానీ మన వాళ్ళకి తెలియదు, తెలియాలి. అందులో రాస్తాడు అద్భుతంగా వస్తుగుణ ప్రదీపికలో, ఈ గోమూత్రం ఏం చేస్తుంది, గోమయం, వీటన్నిటి ప్రయోజనం ఏమిటి, ఆవు పాల వల్ల ప్రయోజనం ఏమిటి, ఆవు పెరుగు వల్ల ప్రయోజనం ఏమిటి, ఆవు నెయ్యి వల్ల. ఇప్పుడే గోమూత్రం గురించి చెప్పుకున్నామా, deposits of Gold.
gold.
Go ఇప్పుడు మనం డిపాజిట్స్ ఆఫ్ గోల్డ్ ఆయుర్వేదం ఏం చెప్తుంది తెలుసా అమ్మా? చాలా మెడిసిన్స్లో గోల్డ్ని వాడటం అనేది మనకు మొదటి నుంచి ఉంది.
అవును అవును అవును.
Chyawanprash with gold, Mahalakshmi Vilas Ras with gold. లంగ్స్లో Covid వచ్చినప్పుడు అది వేసుకుంటే వెంటనే లంగ్స్ పటిష్టం బలం అయిపోతాయి.
అవును. బంగారు చూర్ణం చేసి కూడా ఇప్పుడు మెడిసిన్లో.
చేస్తారమ్మా. భస్మం వాడటం మనకు తెలుసు పూర్వం నుంచి.
అవును అవును అవును.
సో గోల్డ్ వాడడం అనేది మనకి ఈ రోజుది కాదు, సువర్ణ భస్మం మనం వాడతాం. అంటే ఎలా ప్రాసెస్ చేయాలో కూడా చెప్పారు మనకి.
అవును.
రస సముచ్చయం అని అద్భుతమైనటువంటి బుక్స్ ఉన్నాయి. And chemicals, what is chemistry. ఇప్పుడు ఈ కెమికల్ ల్యాబ్స్ ఎప్పుడు వచ్చినాయి? రీసెంట్గా వచ్చినాయి. మనకి రాజుల దగ్గర, జమీందారుల దగ్గర నుంచి పుటాలు పట్టడము, ఆ మందులు తయారు చేయటము, ఈ కెమికల్స్ని ఎలా వాడాలి అనేది. కెమికల్స్ తోటి తయారు చేసే మెడిసిన్స్ అన్నీ వాళ్ళ కొత్తగా భూమి మీద పుట్టినవి కాదు.
అవును.
ఈ కెమికల్ విజ్ఞానంతో ఎలా చెయ్యాలి, బంగారాన్ని తయారు చేసే విధానాన్ని కూడా చెప్పారు మన వాళ్ళు. పోగొట్టుకున్నాం చాలా విజ్ఞానము.
అవును.
ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. ఇప్పుడు మూత్రం యొక్క విలువ మనకి గోల్డ్ డిపాజిట్స్, అందుకని మనం తాగుతాం. మనకి ఆయుర్వేదంలో ఏం చెప్తారు అంటే, ఎవరైనా బలహీనంగా పిల్లలు ఉన్నట్టయితే, ఒంట్లో బలం లేకుండా ఉన్నట్టయితే ఒక వెండి గిన్నె తీసుకోండి, ఆ వెండి గిన్నెలో నీళ్లు పోయండి, చక్కటి నీళ్లు.
ఆ నీళ్లల్లో twenty four carat gold biscuits ఉంటాయే, వన్ గ్రామో టూ గ్రామ్సో ఓ బిస్కెట్ కొనుక్కొచ్చి ఆ బిస్కెట్ ఆ నీళ్లల్లో వేసి కొంచెం నీళ్ళని వెచ్చగా తయారు చేశాక ఆ నీళ్లను చల్లార్చి ఉదయం మధ్యాహ్నం సాయంత్రం పిల్లలకి ఇస్తే వాళ్ళ శరీరంలో ఉండే ధాతువులన్నీ బాగా పనిచేస్తాయి. అంటే గోల్డ్కి మన శరీరానికి దగ్గర సంబంధం ఉంది.
అవును అవును.
ఇప్పుడు గోమూత్రంలో అది ఉంది, అందుకని గోమూత్రం వేయంగానే మేము తాగుతామయ్యా.
ఉమ్, ఉమ్,
నీకు లక్ష్మీదేవిని ద్వేషించే గుణం ఉంది, నువ్వు వాడవు.
ఉమ్,
పిల్లలు ఎవరైనా సరే బలహీనంగా ఉంటే ఈ పని చెయ్యాలి.
ఉమ్,
ఏమ్మా, ఇది గోమూత్రం. గోమయం మొత్తం భూమికే పృథివికే శక్తినిస్తోంది గోమయం.
ఉమ్,
మన శరీరంలో మట్టి లేదా, నలిపితే రావట్లేదా?
వస్తుంది.
దీంట్లో పృథివీకి కూడా చైతన్యం కావాలి కదా, ఎక్కడి నుంచి వస్తుంది?
ఉమ్, ఉమ్,
ఆవు యొక్క పేడలో పృథివికి చైతన్యం ఇచ్చే లక్షణం ఉంది. మన ఒంట్లో కూడా మూలాధార క్షేత్రం దగ్గర కానీ శరీరం మీద ఉండే చర్మం మీద కానీ మట్టి ధాతువులు ఉన్నాయి.
ఉమ్,
అవి చైతన్యమయం కావాలి. కావాలి అంటే గోవు యొక్క పేడని వాడాల్సిందే.
ఉమ్, ఉమ్,
అది యాంటీ ఫంగల్, యాంటీ వైరల్గా కూడా పనిచేస్తుంది.
ఉమ్,
అందుకనే చీడా పీడా పొలం దగ్గరికి రానియకుండా కాపాడుతుంది. నీ శరీరం మీద కూడా చీడా పీడా రాకూడదు అంటే ఎనీ డర్మటాలజీ ప్రాబ్లం ఆవు పేడని ఒంటి మీద రాసేసుకోండి అప్పటికప్పుడు, అప్పుడే వేసిన పేడని.
ఉమ్, ఉమ్,
ఆ పేడలో మీరు బ్రహ్మాండంగా ఒంటికి రాయొచ్చు. ఆ పేడని భస్మం చేసి రాసుకుంటారు. ఎందుకు రాసుకుంటారు?
ఉమ్,
సో మెనీ ఫంగల్స్ నుంచి దూరం చేస్తుంది.
ఉమ్,
ఆ ఆ భస్మాన్ని తయారు చేయడానికి కూడా రోజులు, పద్ధతులు, విధి విధానాలు.
ఉమ్,
అప్పుడు ఎంత పవర్ వస్తుంది. మనం యాష్లో నుంచి గ్యాల్వనోమీటర్ పెడితే రావట్లేదమ్మా six volts electricity from ash ఉందిగా గ్యాల్వో అంటే యాష్లో కూడా శక్తి ఉందనే కదా.
um, um,
అదే గోమయంలో నుంచి వచ్చే యాష్లో విశేషమైన శక్తి ఉంటుంది.
ఉమ్, ఉమ్,
మనం తిట్టుకోవడం తప్ప వీడేదో విభూది పెట్టుకున్నాడు, ఇది ఫ్యాషన్ కాదు, అడ్డమైన రంగులు రాసుకుంటే ఫ్యాషను, నాలుక మీద ఏదో వేసి కుడితే ఫ్యాషను,
ఉమ్,
ఏది ఆరోగ్యంతో కూడి ఉంటుందో అదే ఫ్యాషన్.
అవును. ఉమ్,
కాబట్టి మన వాళ్ళు చాలా చెప్పారు. అలా ఆవు యొక్క పేడని వాడడం వల్ల డర్మటాలజీ ప్రాబ్లమ్స్ అన్నీ పోతున్నాయి.
ఉమ్,
మట్టిలో ఉండే చైతన్యం, మట్టి వల్లేగా చర్మం ఉండేది, లేయర్ అదే కదమ్మా, ఎక్కువ మట్టి ఉంటుంది స్కిన్ లేయర్స్ మీద.
అవును. ఉమ్, ఉమ్, అవునవును అవును.
పేడ రాస్తే ఆ లేయర్స్ని మొత్తం చైతన్యమయం చేస్తుంది.
ఉమ్,
రెండు. మూడు, ఆవు నెయ్యి. నీకు ఒక రహస్యం చెప్తా అమ్మా.
ఉమ్,
ఈ ప్రపంచంలో మనం ఇంతకు ముందు ఎపిసోడ్లో ఒకసారి చెప్పుకున్నాము దాంట్లో, ఏమండి ఇన్ని జంతువులు ఉన్నాయి కదా, అన్నిట్లోకి ఆవుకే ఎందుకు ప్రాధాన్యత అంటే,
ఉమ్, ఉమ్,
మీరు మిగతా ఏ ప్రాణి యొక్క పాలు తీసైనా తోడు పెట్టి దాంట్లోంచి నెయ్యి తీయండి శాస్త్రీయంగా, ఆ నెయ్యి టూ త్రీ మంత్స్ కాగానే పెరిష్ అయి పాడైపోతుంది. ఆవు నెయ్యిని యథాశాస్త్రీయంగా తీసి, ఇప్పుడు మా దగ్గర దొరుకుతుంది ఆవు నెయ్యి, అట్లానే అందరూ ఫోన్లు చేసి అడిగారు, చాలా లిమిటెడ్ క్వాంటిటీ, మాకు పదిహేను కిలోల కంటే ఎక్కువ తయారు కాదు మాకున్న ఆవులకి, మాకు ఆల్రెడీ తీసుకునే వాళ్ళు ఉన్నారు కాబట్టి దయుంచి ఆ విషయంలో మళ్ళీ నాకు ఫోన్ చేయకండి. మేము తీసేటటువంటి పాలు, దాన్ని కాగబెట్టి తయారు చేసేటటువంటి నెయ్యి, దాన్ని మొత్తం యథాశాస్త్రీయంగా చిలుకుతాం చెక్కతోటి తీసి ఆ నెయ్యి తయారు చేస్తే వెయ్యి సంవత్సరాలైనా పాడవదు,
అవును,
దాంట్లో దుర్వాసన రాదు. ఈ ప్రపంచంలో పాడవని వస్తువు ఏదైనా ఉందా?
ఏది లేదు, అవును అవును అవును
అన్నీ పాడవుతున్నాయిగా మనం తినే తిండి పదార్థాల దగ్గర నుంచి అన్నీ. ఇప్పుడు ఆవు నెయ్యి పాడవట్లేదు అంటే అది మన బాడీలోకి వెళ్ళి మన సెల్ స్ట్రక్చర్లో పాడుగానటువంటి వస్తువు ఒకటి వెళ్తుందా వెళ్ళట్లేదా?
అవును అవును
వెళ్తోంది కదా. అందుకని ఆవు నెయ్యి వాడాలి. తర్వాత సైకియాట్రీ డిపార్ట్మెంట్లోకి వెళ్ళినప్పుడు ఏమండి కొంతమంది స్కిజోఫర్నిక్స్ ఉన్నారు, ఈ ప్రాబ్లం ఏంటి అంటే, ఏమండి చాలా మటుకు బీబీబీ అనే ఒక ప్రాబ్లం ఉంటుందండి, బ్రెయిన్ బ్లడ్ బ్యారియర్. అంటే బ్రెయిన్ లోపల ఉండేటటువంటి బ్లడ్లోంచి ఈ మనం తీసుకుండే ఆహారాన్ని ముందరికి తీసుకెళ్ళనివ్వదు బ్రెయిన్కి, అప్పుడు ఈ డిఫెక్ట్ వస్తుంది. కొంచెం రీసెర్చ్ చెయ్యండి, చేస్తే అద్భుతమైన విషయాలు మీకు తెలుస్తాయి. ఆవు నెయ్యిలో పాడైపోని లక్షణాలు ఉన్నాయి. ఆవు నెయ్యితోటి హోమం చేసి ఆ వాసనని గనక ధూపాన్ని మనం లోపలికి తీసుకుంటే, ఆవు పిడకల్ని వాడి ఆ ధూమం వల్ల ఈ బీబీబీలోంచి బ్లైన్ బ్రెయిన్ బ్లడ్ బ్యారియర్లోంచి లోపలికి వెళ్ళి అవసరమైనటువంటి ఆక్సిజన్ను, ఆహారం కంటెంట్ని ఇది అందించగలుగుతుంది. అందుకని ఆవు నేతిని సప్లిమెంట్గా వాడండి. ఆ సైకియాట్రిక్ డిజార్డర్స్ పోతాయి, చాలా యాక్టివ్గా ఉంటారు. మిగతా ఏ ప్రాణికి పుట్టినటువంటి పిల్లైనా దాని తల్లి దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళలేదమ్మా, నాలుగు చోట్ల తన్నులు తినిగానే వెళ్ళదు.
అవును. <chuckles>
కానీ ఆవు దూడ కరెక్ట్గా దాని తల్లి ఎక్కడుందో అక్కడికే ఉరుక్కుంటూ వెళ్ళి పాలు తాగుతుంది. దీని లోపల బ్రెయిన్లో చిన్నప్పటి నుంచే ఆ స్ట్రెంగ్స్ అండ్ క్యాపబిలిటీస్ వస్తాయి. ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే ఆ శరీరం ఆవు లోపల ఆ లక్షణం ఉంది, మెమరీని పెంచుతుంది. పూర్వీకులందరూ వేళ్ల సందుల్లో నుంచే ఆస్తులు పొలాలన్నీ మా బ్రాహ్మణులలో నానుడు ఉంటుందమ్మా. ఏమండి మీ ఆస్తులన్నీ ఎక్కడి నుంచి పోయినాయి అంటే మా వేళ్ల సందుల్లో నుంచి పోయినాయండి. ఎందుకు? నెయ్యి తీసుకురా అంటాం, శుద్ధమైన నెయ్యి రాగానే వీడేసుకొని తింటాడు. ఆ మూల రెండు ఎకరాలు రాసుకోపోరా ఉంచుకో, ఆ ఎకరం నువ్వు ఉంచుకో, నాకు నెయ్యి తెచ్చిస్తూ ఉండు అంటే ఆ నెయ్యి విలువ వీడికి తెలుసు.
పొలం విలువ భూమి విలువే బతికుండేటప్పుడు ఉండేటువంటి సంపదే వాళ్ళకి తెలుసు. ఈ మేధా సంపత్తికి మొత్తానికి శుద్ధమైన ఆవు నెయ్యి. మళ్ళీ ఇప్పుడు మీకు ఖచ్చితంగా బయట దొరికేటటువంటి ఆవు నెయ్యి అని చెప్పేది ఏది ఆవు నెయ్యి కాదు. అవి మూడు నాలుగు నెలల్లో పాడైపోతాయి. ఏవో రకరకాలైనటువంటివి కలుస్తున్నాయి. ఏది పాడైపోకుండా ఐదేళ్ళు పదేళ్ళు పదిహేను పాతిక యాభై వంద సంవత్సరాలైనా పాడైపోకుండా ఉంటుందో దానినే ఆవు నెయ్యి అంటారు.
అది శుద్ధమైన నెయ్యి.
అది వేసుకుంటే మన body trillions and trillions of cells తోటి ఉంది. ఈ సెల్స్కి ఫుడ్ కావాలి. పాడైపోనటువంటి వస్తువు ఫుడ్గా వెళ్తుంది. అలాగే బంగారం కూడా పాడైపోదు. ఆడవాళ్ళు ఎందుకు బంగారం వేసుకోవాలి వేసుకోవాలని తాపత్రయపడతారు, మగవాళ్ళైనా బంగారం ఎందుకు పెట్టుకోవాలి అంటే అది పాడైపోదు. మీరు ఎంత కాల్చినా బంగారం పాడైపోదు. అందుకని ఆ మెటల్కి అంత వాల్యూ. అలా ఆ బం దాన్ని గుర్తించారు. ఆవు నెయ్యిలో ఆ లక్షణం ఉంది. దాన్ని ఏ టైంలో తీయాలో కూడా మన వాళ్ళు చెప్పారు. పది మంది చూడకుండా దిష్టి తగలకుండా ఎలా తీయాలి అనే విషయాన్ని మనకు చెప్పారు. కాబట్టి ఇవన్నీ ప్రధానమైనవి. ఇక ఆవు నెయ్యి తర్వాత ఆవు పెరుగు. ఈ ఆవు పెరుగు మనకు ఒక లక్షణాన్ని చూపిస్తుంది. పెరుగన్నం తినటం వల్ల ఎన్ని రకాల రోగాలు పోతాయో ఇవాళ మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోండి. కాన్స్టిపేషన్ లాంటి ప్రాబ్లమ్స్ని కూడా పెరుగు ఇచ్చేస్తుంది. శరీరాన్ని చాలా భద్రంగా కాపాడుతుంది. పాలల్లో జీవం ఉండనే ఉంది. వివాహమైన మొదటి తొలి రోజు నుంచి పుట్టిన పసిపిల్లవాడి దగ్గర నుంచి పాలిస్తారు. పాలల్లో శక్తిని ఇవాళ నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లా. ఈ ఇన్ని జీవ పదార్థాలని కలిపి వాడు సముద్రయానం చేసి వస్తాడు కదా, సముద్రంలో రకరకాల వైరస్లు వాడికి ప్రాబ్లమ్స్ ఉంటాయి. నువ్వు చూసుకోమ్మా, సీలో ఎవరెవరు వెళ్తారో వాళ్ళందరూ కొంచెము సైకియాట్రిక్గా ఇబ్బంది పడతారు, ఫోబియాలోకి వెళ్తారు.
అవును.
సీల్లో సిక్స్ మంత్స్ ఉండేవాళ్ళు. అలా సముద్రయానం చేసి వచ్చిన ప్రతి వాళ్ళకి పూర్వము ఈ మొత్తము ఇచ్చేవాళ్ళు. తర్వాత ఆశౌచము, ఇంట్లో ముట్టు కానీ మైల కానీ ఇంకేమైనా వచ్చినా ఆ యాంటీ ఫంగల్ ఆ వైరస్ల్ని అన్నిటినీ తీసేది. కాబట్టి ఈ పంచగవ్యాలు అనేటటువంటివి ఇచ్చి ఈ పంచగవ్యాలతో మనం ఎప్పటికప్పుడు కాపాడుకుంటూ ఉండేవాళ్ళం. ఈ పేటెంట్స్ అన్ని విదేశాలకు పోతున్నాయి, మన దేశాల్లో పేటెంట్స్ లేవు.
మన దేశంలో పుట్టింది కానీ విదేశాల వాళ్ళకి అవును.
మన దేశంలో వాడబడింది కూడా మందుగా.
అవును.
ఆయుర్వేదం కంటే ముందు వీళ్ళెవరు చెప్పలేదు కదా.
అవును. అవును.
ఇంట్లో ఏ శుభకార్యం ఉన్నా ముందు ఆవు పేడతో అలకండి అంటారు బయట.
అవునవును. ప్రతి ఇంటి ముందర ఆవు పేడతో కల్లాపు ఉండేది.
లోపల శుభకార్యం జరిగే దగ్గర పీటల కింద కూడా ముందు ఆవు పేడతో అలికి కానీ పీటలు వేసేవాళ్ళు కాదు.
అవును. ఇప్పుడు ఏ ఇంటి ముందర కూడా కల్లాపు అన్నది కనపడట్లేదు.
లేదు, పోయింది. ఇప్పుడు మనం నువ్వు ఆవు పేడలో కూర్చున్నావు, ఇక్కడ ఓ విశేషం ఉంది, నీకు రేడియేషన్స్ అనేవి రావు. రేడియేషన్స్ని ఆవు పేడ బాగా అబ్జార్బ్ చేస్తుంది. అందుకని పెద్ద పెద్ద న్యూక్లియర్ ప్లాంట్స్ కూడా ఇప్పుడు మీకు ఒక వెంటనే చెప్తున్నానమ్మా, ఆవు పేడని ఇండియన్ భారతదేశపు మన దేశవాళి ఆవు పేడని Qatar, Kuwait, Dubai, Japan అందరూ కూడా ఇక్కడి నుంచి ఎగుమతి చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
భయంకరంగా డబ్బులు ఇచ్చి చేసుకుంటున్నారు.
కానీ మనకు ఆ విలువ తెలియకపోతుంది.
మనకు తెలియదు. ఈ ఆవు పేడతోటి పంటలు పండించుకొని ఆనందంగా ఎక్కడ చూసినా ఆవులు తిరుగుతూ ఉండాల్సిన ఈ భరత భూమిలో, ఈ భారతదేశంలో ఆవుకి ఎంత ప్రాధాన్యత ఇచ్చారు తెలుసా అమ్మా?
హ్మ్.
ఇప్పుడు మనకి కాన్స్టిట్యూషన్ వచ్చాక ఆవులకు ఇవ్వాల్సిన గౌరవాన్ని నాశనం చేసుకున్నాం.
అవును.
Constitution has spoiled it.
హ్మ్.
గోవధని ఈ డైరెక్టివ్ ప్రిన్సిపల్స్లోకి తీసుకెళ్ళి పెట్టారు. ఏ స్టేట్కి ఆ స్టేట్ డిసైడ్ చేసుకోవాలన్నారు.
హ్మ్.
అసలు గోవధ గురించి మాట్లాడుతున్నారే మీరు. భారతదేశ రాజ్యాంగంలో రాజులు ఉన్నప్పుడు, జమీందారులు ఉన్నప్పుడు సస్యంగా ఈ భూమి ఉందంటే కారణం ఏమిటి తెలుసా? ఇండియా అగ్రికల్చర్లో ఇంత నెంబర్ వన్ దేశంగా ఉండడానికి కారణం గోగ్రాస భూములను ఉండేవి.
గో అవును. అవును.
ఆ ఒక ఊరు ఉంది అంటే ఆ ఊర్లో ఆవులు తింటానికంటూ ఇంత భూమి పక్కన ఉండాలి.
హ్మ్.
అది మేకగ్రాస భూమో ఇంకోటో చెప్పలేదు, అన్నీ తింటాయి వెళ్ళి.
హ్మ్.
కానీ ఆ భూమికి పేరేం పెట్టారు తెలుసా అమ్మా? గోగ్రాస భూములు. ఇప్పటికీ నీ రెవెన్యూ రికార్డ్స్లో అదే పేరుంటుంది, గోగ్రాస భూములని.
హ్మ్.
ఈ రాజకీయ నాయకులు ఆవులు తినాల్సిన గడ్డి మొత్తము తిని ఆ భూమి అనేది లేకుండా చేశారు.
హ్మ్.
వెధవ రియల్ ఎస్టేట్ వ్యాపారాలు సహజమై నిత్యమై ఆనందంగా ప్రతి మనిషి అనుభవించి ఆనందించాల్సిన గోగ్రాస భూములు ఆవులు తిని మొత్తం గోమయాన్ని అక్కడ వదిలిపెడితే బ్రహ్మాండంగా తయారవ్వాల్సిన భూములు, సస్యాన్ని నిలబెట్టాల్సిన భూములు ఇవాళ ఇంతింత మందులు కొడితే తప్ప పండని స్థితికి రావడానికి కారణము రాజకీయ నాయకులు బాగా అతి లోభంతో కూడిన వాళ్ళు గోగ్రాస భూములన్నిటినీ తినడమే.
హ్మ్.
మళ్ళీ ఎప్పుడు ఈ భారతదేశంలో కాన్స్టిట్యూషన్లో గోగ్రాస భూములన్నీ రివైవ్ చేసి గోగ్రాస భూములు గోవులకే ఉండాలి అని గోవుకి ప్రాధాన్యత ఇస్తారో ఆ రోజు భారతదేశం మళ్ళీ అభివృద్ధి పదంలోకి వెళ్తుంది.
హ్మ్.
అప్పటిదాకా ఇదే పరిస్థితుల్లో ఉంటుంది. కాబట్టి గోగ్రాస భూములు అనేది అవసరం. అందుకని ఈ సిక్నెస్లు, ఈ ప్రాబ్లమ్స్, సైకలాజికల్గా డిఫెక్ట్స్ లేకుండా ఉండడం, ఇవన్నీ కూడా మనకి సహకరిస్తాయి.
హ్మ్.
ఆవు అందుకని పెంచుకోవాలి. నెంబర్ ఆఫ్ ఆవులు ఉండాలి, ప్రతి ఇంట్లో ఆవు ఉండాలి. ఆవు ఉంటే ఇంట్లో పిల్లల్లో ప్రాబ్లమ్స్ రావు,
హ్మ్.
తద్వారా హెల్దీ భారతదేశం ఉంటుంది. అది కావాలి మనకి.
అవును.
అందుకని గోపంచకానికి అంత ప్రాధాన్యత ఇచ్చారమ్మ. ఈ ఒక్క గోపంచకం మీదే ఇవాళ రాత్రి దాకా మాట్లాడుకోవచ్చు మనం.
హ్మ్. అంత ఉంటుంది దాని యొక్క గొ- గొప్పతనం కానీ, అందులో ఉన్నటువంటి లాభాలు కానీ, ఆరోగ్యపరంగా అన్ని విధాలుగాను.
అది అవునమ్మా, అవునమ్మా.
అవును. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.